తిరుపతి కోహలండి గురువు గారు.
కొండవాడ వెంకటరమణ అగ్గిరాముడి జ్వాల పండు తిడచేయాల. అది కాకుండా ఏడు కొండల వారి మూడు మొక్కల కాలంటావు. బాబులో శ్రీనివాస శ్రీ వెంకటేశ అఖిలాండి కోడి బ్రహ్మాండ నాయక బాబులో శ్రీనివాస, అది కాదు ఇలా వచ్చిన కారణాలు ఏంటయ్యా?
ఏమన్నా గురువు గారు, ఏమన్నా గురువు గారు, ముమ్మిడివరం తాలూకా గోపులం గ్రామం నుంచి చిట్టిమేను గురువు గారు, చిట్టిమేను వీరబాబు గారు నా ఏడుకొండల వారు వెంకటబాబు సంబరం చేస్తాకు వచ్చారంట. నా ఏడుకొండల వారు వెంకటబాబుకి వెళ్తారు, ఒకసారి చూసిపోదామని ఏడు పనులు తలవచ్చాడు గురుగారు.
బాబులు ఏడు కొండవాడ వెంకటరమణ చిట్టిమడి వీరబాబు గారు నీ ఆరు మాదిములు సేవ చేస్తారు. బాబులు శ్రీనివాస అయితే మాదిరిగా చేస్తారు. నీ ఏడో పర్వతం నుంచి కదిలొచ్చంటున్నాను. బాబులు శ్రీనివాస ఇది కూడా కూర్చున్న సవారందరూ కూడా బాబులు ఏడుకొండవాడా, బాబులు అక్కడున్నారు కూర్చున్న చెల్లున్నారు. బాబులు ఏడుకొండవాడా ఈ సవారందరూ కూడా ఆనాటి కాలంలో మీ ఏడుకొండ వెంకటబాబు గారు చిన్న చిన్న తప్పులు చేశారు. బాబులు శ్రీనివాస ఆ తప్పులన్నీ కూడా ఒకసారి పెడుతున్నారయ్యా. ఏమని అన్నారా? అడగమంటావు ఏంటయ్యా? అడగమంటా
మాట అంటే ఉరికే పలుకోలేదండి గురుగారు. కాని మాటలు కన్నాను అనుకోండి గురుగారు, దొర దొరగా దొరలేసేసి
బాబులు ఏడు కొండవాడా వెంకటరమణ ఉన్నమాడంటే మీ అంటా వంట ఉడికే లేదంటావు. లేని మాట కన్నట్టయితే పాతాలకు బావి దొక్కేదరన్ను. బాబులు శ్రీనివాస శ్రీ వెంకటేశ అడగమంటావు ఏంటయ్యా? వారి గోవింద గోవిందో వారి వారు నీ ఏడు కొండలకే పట్టుకోయిందా?
ఏడు కొండలుగా
వారి మందిరారు వారా నమ్ముతూ వారా నమ్ముండ వీళ్ళంత గొల్లా.
ఎవడో గురువు గారు నన్ను నిజంగా నమ్ముంటే నేను మేఘవుతాయండి గురుగారు. ఎవడో గురువు గారు అదో కాకుండా నన్ను నిజంగా నమ్ముంటే కొత్త ఇంట్లో పాలు ఎటు మాదిరిగా పొంగుతాయో అటే మాదిరిగా పొంగిస్తానండి గురుగారు. నన్ను సగం నమ్మి నమ్మపోతే దోహదరగా దోగలేసేసి పాతాళ లోకాలు పాయి దొక్కేస్తామండి గురువుగారు.
ఏడు కొండవాడ రమణ నిజముగా నమ్ముంటేనంటమ్మా. అమ్మలారా రకలారా, మీ అందరి పెద్దలు తెలిసే ఉండొచ్చు. అంట నిజముగా నమ్ముంటే మామగారు కొత్తింట్లో పోటీ మాదిరిగా పొంగుతాయో వారి సంసారం కూడా ఒకటే మాదిరిగా చెల్లో పల్లో మంట పొంగుతా ఉంటాయంట. అదే సగం నమ్మి సగం నమ్మలేకపోతే కష్టం నగరం సుఖమైన గుదేవుడు అనుకో, ఏడు కొండల వరకు అదే కోపం ఎక్కువ, పాతలకు బాగా తొక్కేస్తారంట. ఎవరన్నా పెద్ద కదరా కదరా బాబు వెంకటరమణ శ్రీనివాస గోచిన మాట ఉన్నదయ్యా.
అడగండి గురుగారు.
నా తండ్రి మండిబాటవరు అంటేనే ముద్ద పరిదేవా.
ఏంటి ఏంటి
గురువుగారు పాడారు, నేను పాడాను.
ఇలారా అన్నా ఏమన్నా
నేనేమనలేదు, గురువుగారు పాడితేనే పాడాను. నువ్వు మంగ మంగ అంటే మండి పడిపోతున్నావు అంట, భూమి భూమి అంటే.
ఏమండవు గురువు గారు, నేను మంగా మంగ అంటే మండి పడిపోతామంటే, భూమి భూమి అంటే బుద్ధిపోతామంటే దానికి ఒక కారణం ఉందండి గురువు గారు. చేసుకున్నా మంగా తన్ని అనుకో, ఒకటి కొట్టినా రెండు తిట్టినా ఏదో మూలపడి ఉంటుంది. ఎవరిలాగా అనుకున్నారండి గురువు గారు? మన డొప్పడు చిలకల్లాగా. అదే తీసుకొచ్చిన భూమి నాందాని అనుకో, ఒకటి కొట్టినా రెండు తిట్టినా స్వామిని అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి చేసుకున్న మంగా తల్లి చేతి అయిపోయిందండి. తీసుకొచ్చిన భూమిని అంటారు పాత పిల్ల మొక్కలా తీపే.
అమ్మలారా రక్కలారా తల్లిలారా, ఏడు కొండల వారి కంట అరవేరు మంగాదేవి అయితే చేసుకున్న భార్య అంత అంది. కాబట్టి ఏమండి గురువు గారు, బాబుడు ఏడు కొండవారా వాడుకొట్టినా రెండు తిట్టినా కానీ చేసుకున్న భార్య కదా, కాపురం చేద్దాని ఏదో మూలపడి కాపురం చేస్తారు. భూమి మీద అనుకో, చిగురు భూమి మీద అంటే కోపం ఎక్కువ కదా, వాడు కొట్టినా రెండు తిట్టినా కానీ మళ్ళా కూడా కుమ్మేసి ఆ అమ్మగారి దాకా వెళ్ళిపోద్ది. బాబుడు ఏడుకొండవాడా వెంకటరమణ, నీ ఏడుకొండవారు సేవ చెయ్యాలంటే ఏడు రోజులు మధ్యాహ్నం చేసినా కూడా ఎక్కడా ఒక పక్క తరుగు చేస్తే నోరు నొప్పులు మాకు వస్తాయి. రేపు పొద్దునే కిరాయి అట్టుకెళ్తారా తమరి కిరాయి అర్థమవుతుంది అయితే పద్నాలుగు మంది కుర్రోళ్ళు కదా సంతగా నుంచి గోవిందా గోవిందన్నారు. అది కాకుండా లోన కూడా గోవిందా గోవిందంట శరణమోగారు. అసలు గోవిందంటే ఒకసారి పంచి పెడుతున్నారయ్యా.
అమ్మలారక్కలాగా మా మీద భయించి మా మీద దయించి భగవంతుడి మీద భక్తుంచి అందరూ ఒకసారి పైకి లేచి గోవిందాసనం చేయండి అమ్మా. అమ్మ గోవిందంటే పాపం కాదమ్మా, అందరికీ పుణ్యమేనమ్మా. మనం ఒకసారి గోవిందాసనం మొదలు ఒక్కోసారి తలుచుకుంటారమ్మా. ఏడుకొండవాడ ఏడున్నా గోవిందు, ఆపద మొక్కల వాడ అనదక్షగా గోవిందు, నా తల్లి పదవాడ దొరక తల్లు గోవిందు.
నా తల్లి గొల్లవారి గమగంగు ఎక్కడ వరకు తల్లి శ్రీకందనాలమ్ము బాబా రామ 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 నా తండ్రి why Rama Rama పల్లాకేలోనా బాబా శ్రీరామ శ్రీరామ సీత వల్లభ రామ పరమాబు రాము పట్టాభి రామ. అయితే నాయనా అయితే నాయనా వాడు పిలిచేడు నారాయణ ఏడు కొండలు ఆ కదిలేడు నారాయణ గంటి కొండల్లా వా విలసేడు నారాయణ ఏడు కొండలు ఆ కదిలేడు నారాయణ గంటి కొండల్లా దండు ఆరమూరి అల్లే విలుచు పేరమ్మ కొడుక పేరు గలవాడా పేరమ్మ కొడుక పేరు గలవాడు మండిపడ్డావా అవో గోపయ్య బర్ర దొరికింది. ఏడుగొండల ఏడుగొండల కన్నారే బోధు.